Hi everyone, welcome back to my channel. ఇవాళ మనం స్నో కంట్రీస్ వెదర్ గురించి ఇంట్రెస్టింగ్ డిస్కషన్ చేద్దాం. So before we going to the video, I'm from Riga, which is capital of Latvia, snow country in European continent. So ఈ వీడియో వెనుక నాకు చిన్న ఉద్దేశం ఉందండి. తెలుగు వాళ్ళకి jobs, settling process here in foreign and foreign lifestyle, how can they survive with kids and what about the fees, schools and everything క్లియర్గా అర్థమయ్యేలా చేయడం. సో ఇదే నా చిన్న సపోర్ట్. మీ సపోర్ట్ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. సో రీసెంట్గా నాకు లింక్డ్ఇన్లో మెసేజెస్ వస్తున్నాయి తెలుగు వాళ్ళ నుంచి. I mean, రిగాలో వెదర్ ఎలా ఉంటుంది, కిడ్స్కి అది ఓకేనా, అడ్జస్ట్ అవ్వగలరా, what about the jobs for higher studies, how can we get into that European country, I mean, what is the process and everything. So I will make some videos about those as well. కానీ ఈ వీడియోలో మనం వెదర్ గురించి ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. So let's get started. Okay, let me search in the Google. గూగుల్లో చూడండి, ఇక్కడ మైనస్ ఫోర్ వెదర్ చూపిస్తుంది present current weather in Riga. So ఇక్కడ చూడండి, minus twenty four Fahrenheit, which is similar, I mean same minus four degrees ఫారెన్హీట్స్లో. ఇది typical winter season. I mean roads ఐసీగా ఉంటాయి, చాలా చల్లగా ఉంటుంది. కార్స్ కూడా స్నో టైర్స్ యూజ్ చేస్తారు. ఇక్కడికి వచ్చినాకే నాకు తెలిసింది అలాంటి టైప్ ఆఫ్ టైర్స్ ఉంటే స్లిప్ అవ్వకోకుండా అని. అండ్ యా, కార్ ఇంజన్స్ కూడా వన్ టూ అవర్స్ ఆన్ చేసి పెడతారు, అదర్వైజ్ ఫ్యూయల్ ఫ్రోజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో వావ్, వీకెండ్లో చూడండి కంప్లీట్ స్నో, బయటికి వెళ్ళకోకుండా చేస్తుంది. ఎప్పుడు ప్రతి వీకెండ్లో ఇంతే. సో ఇలా మీరు గమనిస్తే కనుక ఎక్కువగా స్నో ఉంటుంది. దీనివల్ల ఏంటంటే సన్ ఎక్స్పోజర్ చాలా తక్కువగా ఉంటుంది, అంటే ఎండలు ఉండవు అనమాట. దీనివలన మనకి విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది. So we have to use vitamin D vitamin D capsules. ఎల్డర్స్కి అయితే క్యాప్సూల్స్, కిడ్స్కి అయితే డ్రాప్స్ ఉంటాయి. అవి యూజ్ చేస్తాం వల్ల okay, so no issue, but compulsory use చేయండి, మర్చిపోకండి వింటర్ వింటర్ టైంలో. కానీ ఈ రకంగా కంప్లీట్గా స్నో చూస్తుంటే మాత్రం హాట్ కాఫీ ఆర్ టీ తాగితే నెక్స్ట్ లెవెల్ ఫీల్ ఉంటుంది. కానీ యా, మీరు చెప్పండి, ఇలాంటి వెదర్లో మీకైతే ఏం తాగాలి, తినాలి అనిపిస్తుంది? Yeah, let's see like who has the best winter snack idea in comments. So ఇంత చల్లగా ఉన్నా సరే లైఫ్ నార్మల్గా కంటిన్యూ అవుతుందండి. అంటే schools, office, malls, everything will open, you don't need to worry. పిల్లలకి కష్టమా అంటే డెఫినెట్గా కాదు, పిల్లలకి అసలు కష్టమే కాదు. స్కూల్స్లో హీటర్స్ ఉంటాయి, ప్రాపర్ జాకెట్స్, గ్లౌస్ ఉంటే చాలు. యాక్చువల్గా చెప్పాలంటే కిడ్స్ ఇక్కడ స్నో ప్లే బాగా ఎంజాయ్ చేస్తారు. మా కిడ్స్ చూడండి స్నోలో ఎలా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇంకా కిడ్స్ బెనిఫిట్స్ విషయానికి వస్తే గవర్నమెంట్ మంత్లీ ఇంతని ప్రొవైడ్ చేస్తుంది. But it's completely depending on how many kids we have. So the more kids we have, will get more benefits. So three kids ఉంటే కనుక అదనంగా త్రీ ప్లస్ కార్డ్ అని ఒకటి ఇస్తుంది. దానివలన స్కూల్లో ఫీజు మీద డిస్కౌంట్ వస్తుంది. ప్లస్ ట్రావెలింగ్లో కూడా సమ్ డిస్కౌంట్స్ వస్తుంది. సో ఫ్యూచర్లో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ గురించి, జాబ్స్, ఫారెన్ లైఫ్ గురించి, local markets and the prices, వీటి గురించి వీడియోస్ చేయబోతున్నాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి. Thanks for watching. See you in the next video. నమస్తే.